మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తాను.
పిచ్చి కుక్క ఎవడాడు pawankalyan అనేవాడు? పిల్లల్ని మార్చడం కాదు నువ్వు.
రే సన్నాసి నర సన్నాసి, నాకు కొడాక నాలుగు చీలేస్తా మళ్ళీ.
pawankalyan సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా.
వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకుని
పిఠాపురంలో నువ్వు ఓడిపోబోతున్నావు.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
ఒక పార్టీ అధ్యక్షుడితో పాటు వీళ్ళంతా ఎంత చెత్తవాగుడు వాగినా pawankalyan గారు మాత్రం స్థిరంగా ఉండి వీళ్ళందరికీ మాటలతో కాకుండా చేతలతో సమాధానం చెప్పడం జరిగింది. సో అదేంటో చూద్దాం.
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి.
పిఠాపురంలో pawankalyan విజయం గతంలో ఎన్నడూ
andhrapradesh ఎన్నికల చరిత్రలోనే ఒక సునామీని చూస్తున్నాం.
కేవలం పదిహేను సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది. ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసింది, ఇరవై ఒక్క ఇరవై సీట్ల ఆధిక్యంలో ఉంది.
జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలా.